Hello guys, welcome to the channel. నేను ఈ వీడియోలో మీకు Ardhanareshwara Temple ఎక్కడ ఉందో పూర్తిగా వివరంగా చెప్తాను. మీరు కనుక మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Ardhanarishvara ఆలయం హైదరాబాదులోని Kothaguda వద్ద ఉంది. ఈ ఆలయంలో శివుడు మరియు పార్వతి అర్ధనారీశ్వర రూపంలో ఉన్నారు. ఈ ఆలయం పురుష మరియు స్త్రీ శక్తుల సమతుల్యతను ప్రతిబింబిస్తుంది. అర్ధనారీశ్వరి రూపం శాంతి, సంతానం మరియు కుటుంబ సుఖానికి ప్రాధాన్యం ఇస్తుంది. ఇక్కడ పూజలు, అభిషేకాలు, రుద్రాభిషేకం మరియు ఇతర పూజలు ఇక్కడ నిర్వహించబడతాయి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు పూజలు జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తుల ప్రత్యేకతను తెలుసుకుందాము. కార్తీక మాసం హిందూ సాంప్రదాయాలలో అత్యంత పవిత్రమైన నెల. ఒక కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు రోజులకు సమానమైన పుణ్యం పొందవచ్చు. రోజువారీ సాయంత్రం గంగా, తులసి చెట్టు మరియు శివాలయాలలో దీపాలు వెలిగించడం వల్ల పాప విమోచనం జరుగుతుంది. కార్తీక సోమవారాలలో శివలింగానికి పాలు, తేనె మరియు గంగాజలంతో అభిషేకం చేస్తే అఖండమైన శక్తి లభిస్తుంది. ఇప్పుడు మనం ఏ ప్రమిదలో దీపం వెలిగిస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో తెలుసుకుందాము. మట్టి ప్రమిద. సహజంగా దీపావళి పండగ రోజు ఇంటి ముందు అందరూ మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తూ ఉంటారు. ఇలా మట్టి ప్రమిదలో దీపం వెలిగించడం వల్ల పాపాలని తొలగించి నరదోషం, నరపీడ, దృష్టి దోషం నుంచి బయటపడవచ్చు. వెండి ప్రమిద. వెండి ప్రమిదలో దీపం వెలిగించడం ద్వారా పూజా మందిరంలో వెండి ప్రమిదలో దీపం వెలిగిస్తే ఇంటి యజమానికి అనేక మార్గాలలో ధన ఆదాయం పెరుగుతుందంట. రాగి ప్రమిద. రాగి ప్రమిదలో దీపం వెలిగించడం ద్వారా ఇంటి ముందు రాగి ప్రమిదలో దీపం వెలిగిస్తే మనోధైర్యం పెరుగుతుంది. కంచు ప్రమిద. చాలామంది డబ్బు వచ్చినట్లే వచ్చి పోతుందని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు కంచు దీపంలో నువ్వుల నూనె పోసి ఇంటి ముందు దీపం వెలిగిస్తే ధనం స్థిరంగా ఉంటుందని చెప్తూ ఉంటారు. ఉసిరికాయ దీపం. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాలతో పాటు సమస్త దోషాలను తొలగించుకోవాలి అంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దీపం వెలిగించాలని పండితులు చెప్తూ ఉంటారు. అలాగే ఆర్థిక ఇబ్బందులు అంటూ ఉండవు. అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మహా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దానం చేస్తే భూమండలానికి ప్రభు అవుతారని, దరిద్రం తొలగిపోతుందని విశ్వాసం. అలాగే ఇంటి ముందు తులసి కోట వద్ద ఉసిరికాయతో దీపం వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అర్ధనారీశ్వరుడు అనేది శివుడు మరియు పార్వతీదేవి యొక్క అన్యోన్యమైన రూపం. ఇది పురుష మరియు స్త్రీ శక్తుల సమతుల్యతను ప్రతిబింబిస్తుంది. ఈ రూపానికి సంబంధించి పురాణ కథలు ఎన్నో ఉన్నాయి. బ్రహ్మదేవుడు సృష్టి కర్మాన్ని ప్రారంభించినప్పుడు పురుషుడు మరియు స్త్రీ శక్తులు పరస్పరంగా సహకారంతో సృష్టి పూర్తవుతుందని గ్రహించాడు. బ్రహ్మదేవుడిని ప్రార్థించాడు. అప్పట్లో శివుడు పార్వతితో కలిసి అర్ధనారీశ్వర రూపంలో కనిపించాడు. ఈ రూపం సృష్టి స్థితి లయలకు అవసరమైన శక్తులను తెలియజేస్తుంది. శివుడి వైపు పురుషత్వం, బలాన్ని, స్థిరత్వాన్ని సూచిస్తుంది. పార్వతి వైపు స్త్రీతత్వం, కరుణ, ప్రేమ, పోషణ లక్షణాలను సూచిస్తుంది. ఈ రూపం ద్వారా సృష్టిలో అన్ని విభిన్నతల మధ్య ఏకత్వం మరియు సమతుల్యత అనేది స్పష్టమవుతుంది. ఈ రూపం లోకానికి తెలియజేస్తున్న సందేశం ఏంటంటే పురుషుడు మరియు స్త్రీ సమానంగా ఉండాలి. ఇది సృష్టి చక్రానికి అవసరమైన రెండు శక్తుల సంకలనమని సూచిస్తుంది. మీరు కూడా తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.